జూన్ 4వ తేదీన జరగనున్న ఓట్ల లెక్కింపు కార్యక్రమాన్ని ప్రశాంతమైన వాతావరణంలో నిర్వహించడమే లక్ష్యంగా జిల్లా అధికార యంత్రాంగం పనిచేస్తోందని, లెక్కింపు రోజున ఎవరైనా అల్లర్లు సృష్టిస్తే కఠినమైన పోలీసు కేసులు నమోదు చేయడం జరుగుతుందని చిత్తూరు జిల్లా కలెక్టర్, ఎన్నికల అధికారి షణ్మోహన్ తెలిపారు. జూన్ 4వ తేదీన చిత్తూరులో శ్రీ వెంకటేశ్వర ఇంజనీరింగ్ కళాశాలలో జరగనున్న ఓట్ల లెక్కింపు కార్యక్రమంపై ఆదివారం చిత్తూరు జిల్లా కలెక్టర్ షణ్మోహన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో చిత్తూరు జిల్లా SP Manikanta Chandolu, joint collector Puli శ్రీనివాసులతో కలిసి ఆయన వివరాలు వెల్లడించారు. ఎన్నికల కమిషన్ మార్గదర్శకాల మేరకు జూన్ 4వ తేదీన చిత్తూరు జిల్లాలోని అసెంబ్లీ 7 నియోజకవర్గాలకు సంబంధించి, అలాగే పార్లమెంటు నియోజకవర్గంలోని చంద్రగిరి నియోజకవర్గానికి సంబంధించిన ఓట్ల లెక్కింపు కార్యక్రమం ఉంటుందన్నారు. ఇందుకు గాను ఉదయం 5 గంటలకు ఓట్ల లెక్కింపు కేంద్రం వద్దకు అభ్యర్థులు చేరుకోవాలని తెలిపారు. పోస్టల్ బ్యాలెట్ ఓట్ల విషయంపై హైకోర్టు ఉత్తర్వుల మేరకు పోస్టల్ బ్యాలెట్లో డిక్లరేషన్ ఫామ్లో సీలు లేకపోయినా గజిటెడ్ అధికారి సంతకాన్ని పరిగణనలోనికి తీసుకుని ఓటును తీసుకోవడం జరుగుతుందని పేర్కొన్నారు. జిల్లాలో ఎక్కడా కూడా అవాంఛనీయ సంఘటనలకు చోటు లేకుండా జిల్లా వ్యాప్తంగా 144 సెక్షన్ అమలు చేయడం జరుగుతోందని, ఎవరైనా చట్టాలను చేతుల్లోకి తీసుకోవాలని చూస్తే సహించేది లేదని అన్నారు. విజయోత్సవ ర్యాలీలు, ఊరేగింపులు, టపాకాయలు కాల్చడం ఈ కార్యక్రమాలు చేయరాదన్నారు.
చిత్తూరులో బోత్ అసెంబ్లీకి పార్లమెంట్కి సంబంధించిన ఈవీఎంస్, పోస్టల్ బ్యాలెట్ సంబంధించి కౌంటింగ్ కార్యక్రమం జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. దానికి సంబంధించి మనకి Puthalpattu మండలంలో చిత్తూరు Tirupati హైవేలో SV set Sri Venkateswara College of Engineering and Technology ప్రెమిసెస్లో ఆ పక్కనున్న ఆర్వీఎస్ లా కాలేజ్, ఈ రెండు కలుపుకొని 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలు, 7 పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ సంబంధించి కౌంటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో ఈ మొత్తం కార్యక్రమానికి సంబంధించిన ప్రిపరేషన్స్, తర్వాత రకరకాల భాగస్వాములు అంటే stakeholders, right from political parties కానీ, కౌంటింగ్ స్టాఫ్ కానీ, మీడియా మిత్రులు కానీ, పోలీస్ అండ్ సిటిజన్స్, మనం తీసుకున్న చర్యలు, దానికి ఆ రోజు తీసుకోబోతున్న మెజర్స్ గురించి ఒక చిన్న బ్రీఫ్ చేద్దాం అన్న ఉద్దేశంతో ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. దీంట్లో అతి ముఖ్యమైన జస్ట్ ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటంటే, ఆల్ క్యాండిడేట్స్ని, ఏజెంట్స్ని 5 గంటలకి మ్యాక్సిమం మార్నింగ్ 5 o'clock అంతా కౌంటింగ్ సెంటర్కి వచ్చేయమని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది ఇందాక. అండ్ 5 గంటలకి ప్యారలల్గా ఇక్కడ కలెక్టరేట్లో అంటే డిస్ట్రిక్ట్ కలెక్టర్ నా ఆధ్వర్యంలో టేబుల్స్ అలాట్మెంట్ చేయడం జరుగుతుంది for all the counting staff. So tables ఇంతవరకు మనం ర్యాండమైజ్ చేయలేదు ఇంతవరకు, అంటే ర్యాండమ్గా ఎవరికి ఏ టేబుల్ వస్తుందో ఇప్పటికీ తెలియదు. ఈరోజే 1 గంటకి మనం ఎవరికి ఏ కాన్స్టిట్యున్సీ ఇస్తామో ఫైనలైజ్ చేసాము. ఆ కాన్స్టిట్యున్సీలో ఏ టేబుల్ వెళ్తుంది, వాళ్ళకి టీమ్స్ ఏంటంటే ఒక టేబుల్లో 1+1 కానీ 1+2 కానీ ఉంటారనమాట. సో ఎవరు వెళ్తారు ఎవరు కూర్చున్నారో తెలియదు. అది మనం 4వ తేదీ తెల్లవారుజాము 4 గంటలకి చెప్తాం. సరే 5 గంటలకి ర్యాండమైజ్ చేసి క్యాండిడేట్ అదే కౌంటింగ్ ఏజెంట్స్కి చెప్పడం జరుగుతుంది. కౌంటింగ్ టేబుల్స్కి వచ్చేసరికి ఈచ్ హాల్లో 14 టేబుల్స్ ఈవీఎంస్ కౌంట్ చేయడానికి, అసెంబ్లీ హాల్స్లో ఒక 3 టేబుల్స్ పోస్టల్ బ్యాలెట్ కౌంట్ చేయడానికి పెట్టుకోవడం జరిగింది. కౌంటింగ్ పర్సనల్కి వచ్చేసరికి మొత్తం 912 మందిని మనం స్టాఫ్ని వేయటం జరుగుతుంది. అందులో సూపర్వైజర్స్గా 263 మందిని, అసిస్టెంట్స్గా 339 మందిని, ఒక 310 మందిని మైక్రో అబ్జర్వర్స్గా కూడా. దీంట్లో కొంత 10% రిజర్వ్ ఉంటుంది. ఇది కాకుండా అప్రాక్సిమేట్గా 800 మంది మనకు యాక్చువల్గా కౌంటింగ్ చేయడం జరుగుతుంది. సో రేపు నైట్ ఇక్కడికి అంటే మన కలెక్టరేట్ నా ఛాంబర్కి ఆల్ అదర్ ఆర్ఓస్ దగ్గర ఉన్న అసెంబ్లీలు కూడా వస్తాయి ఈటీబీపీఎస్, అంతే కదా. ఆర్ఓ అడ్రస్లకి ఈటీబీపీఎస్ వెళ్తాయి, ఆ పోస్ట్ వెళ్తాయి. అవన్నీ రేపు నైట్ నా దగ్గర తీసుకొస్తే నా దగ్గర నుంచి ఇక్కడ నేను ర్యాండమేషన్ టేబుల్స్ వేసుకొని వెళ్ళి నేను కూడా దాంతోపాటు తీసుకెళ్ళి అన్ని స్ట్రాంగ్ రూమ్ తీసుకెళ్తాం. ఎప్పుడు 4వ తేదీ తెల్లవారుజాము.
మనం ఎక్కడైతే సరే కౌంటింగ్ సెంటర్ ఉందో అక్కడ మనం విధిగా 3 టైర్ సెక్యూరిటీ సిస్టమ్ అనేది పెట్టుకోవడం జరిగింది. సో లోపల CAPF, central armed police forces, తర్వాత ఏపీఎస్పీ, తర్వాత సివిల్ కాంపోనెంట్, ఇది కంటిన్యూ అవుతుంది ప్రజెంట్. సో దీనికి అదనంగా ఫోర్త్ మోర్ లేయర్ సెక్యూరిటీ ఒకటి అదనంగా వస్తుంది. ఎందుకంటే ఆ రోజు చాలా ఎక్కువ మంది కౌంటింగ్ ఏజెంట్స్ కానీ, కౌంటింగ్ సంబంధించిన స్టాఫ్ కానీ, మీడియా వాళ్ళు కానీ, సపోర్టింగ్ స్టాఫ్ కానీ వీళ్ళంతా కూడా అక్కడికి వెళ్ళడానికి దృష్ట్యా మనము traffic diversions, cut offs, next security personnel deploy చేయడం జరిగింది. ఎవరినైనా సరే కంప్లీట్గా ఫ్రిస్కింగ్ చేసి ఎవరికైతే మొబైల్స్ అలౌడ్, ఎవరికైతే మొబైల్స్ not allowed, so వీళ్ళని చూసుకొని మేము మెయిన్ గేట్ దగ్గర నుంచి లోపలికి పంపించడం జరుగుతుంది. సో దీనికి మేము ఆల్రెడీ కూడా ఎవరైతే కౌంటింగ్ ఏజెంట్స్ ఉన్నారో వాళ్ళకి పార్టీస్ తరఫున అందరికీ కూడా మేము చెప్పడం జరిగింది క్లియర్గా. అండ్ స్మార్ట్ వాచెస్ కానీ, పెన్స్ కానీ, నెక్స్ట్ అదర్ ఎక్విప్మెంట్ కానీ ఏమీ తీసుకొని రాకూడదు అని కూడా చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. అది మీ ద్వారా కూడా అందరికీ తెలియజేయాలనుకుంటున్నాను. సో భద్రతా పరంగా మేము మాక్ డ్రిల్స్ చేయడం జరిగింది. ఈ డ్రిల్స్ రియల్ సీన్లో కూడా మేము ఫాలో అవుతాం. దానికోసం మేము మండల్ సంబంధించి మేజిస్ట్రేట్స్ని, ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్స్ని కూడా మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళంతా కూడా వచ్చేసారు. సో వీళ్ళ ద్వారా పర్మిషన్ తీసుకొని ఎక్కడైనా సరే అన్లాఫుల్ అసెంబ్లీస్ ఉన్నాయి వాళ్ళని డిస్పర్స్ చేయడానికి అన్ని రకాల చర్యలు కూడా తీసుకుంటున్నాం. దానికి తగిన riot gear equipment, next gas parties, so vehicles ఇవన్నీ కూడా మేము పెట్టడం జరిగింది. సో ఎనీ అన్టువర్డ్ ఇన్సిడెంట్ జరిగినా కూడా ఇమీడియట్గా మేము రెస్పాండ్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. సో అందరికీ అప్పీల్ చేసేది ఒకటే, మన చిత్తూరు ప్రజలు కౌంటింగ్ డే రోజు రిజల్ట్ ఎలా ఉన్నా సరే ఎవరిని ప్రొవోకేట్ చేయడం కానీ, అన్నెసరీగా అల్లర్లు క్రియేట్ చేయడం కానీ చేస్తే దానికి తగిన ఏవైతే సరే మనం చర్యలు తీసుకోవాలో అన్ని చర్యలు తీసుకోవడానికి పోలీస్ సిబ్బంది తరపు నుంచి మేమంతా సిద్ధంగా ఉన్నామని చెప్తున్నాము. అండ్ జిల్లా వ్యాప్తంగా కూడా మనం 144 సెక్షన్ అమల్లో ఉంది, సెక్షన్ 30 ఆఫ్ పోలీస్ యాక్ట్ కూడా అమల్లో ఉంది. దీని ద్వారా ఎవరైనా సరే ఎక్కువ మంది గ్యాదర్ అయ్యారని తెలిసినా కూడా మనము సీసీటీవీస్ వెహికల్స్లో పెట్టేసి కూడా తిప్పడం జరుగుతుంది. అండ్ మేము డ్రోన్స్ కూడా వాడుతున్నాము జిల్లా వ్యాప్తంగా టౌన్స్లో. అండ్ ఎక్కడెక్కడైతే సరే గుమిగూడే అవకాశాలు ఉన్నాయో అక్కడ కూడా డ్రోన్స్ డిస్పాచ్ చేస్తున్నాము. సో ఎవరు కూడా తప్పించుకోవడానికి కుదరదు. ఖచ్చితంగా ఎవరైతే సరే అన్లాఫుల్ అసెంబ్లీస్ క్రియేట్ చేస్తారో వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్తున్నాం.